స్వప్న అయితే ఏడుస్తున్న బాబుని ఎత్తుకుంటూ ఉంటుంది. అలా ఎత్తుకుంటూ మీరు మనుషులైనా ఏమి బాబు ఇలా ఏడుస్తుంటే ఎవరు ఎత్తుకోరు, అయినా ఈ బాబు ఎవరు అని చెప్పి స్వప్న అలా బాబును ఆడిస్తూ ఉంటుంది. ఆ బాబు రాజు వాళ్ళ బాబు అని రుద్రాణి అంటుంది. రాజు వాళ్ళ బాబా రాహుల్ వాళ్ళ బాబా మీరు చెప్పడం మర్చిపోతున్నారా ఏంటా అని అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి నా కొడుకు నీకు కడుపు చేశాడు కదా, ఇంకెవరు ఇంకెక్కడి నుంచి బిడ్డను తెస్తాడు, ఆ బాబు రాజు వాళ్ళ బాబే అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఏంటి నీ ముగ్గురు మీద నిందలు వేస్తున్నావు అలా చూస్తున్నావు అని అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి కావ్య కామ్గా నిల్చుని ఉంటుంది. అవును అది రాజు వాళ్ళ బాబే అని అంటూ ఉంటుంది రుద్రాణి. అని ఆ మాటలకి రాజు అప్పుడు స్వప్న దగ్గర బాబుని తీసుకొని రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన స్వప్న ఏంటి ఏంటి రాజు వాళ్ళ బాబా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. అలా స్వప్న కావ్యాని రూమ్లోకి తీసుకువెళ్ళి ఏం జరుగుతుందో తెలుసా నీకు, ఇక్కడ అన్యాయం జరుగుతుంది అని అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి అయితే నేను గొడవ పడితే మాత్రం నాకు న్యాయం జరుగుతుందా అనేది అంటూ ఉంటుంది సో కావ్య. అయితే నువ్వు ఇలాగే వాళ్ళ బాబుకి ముడ్డు కడుక్కొని అన్నం తినిపించుకుని ఉండు, రాజు కూడా బాబును ఆడించడానికి శక్తి ఉండాలి కదా, బాదం పప్పు జీడిపప్పు మేపు అని ఎటకారంగా అంటూ ఉంటుంది స్వప్న. ఆ మాటలకి ఏం చేయమంటావు అక్క చెప్పు, నాకు నువ్వు తప్ప ఇంకెవరు సపోర్ట్ చేస్తారు ఇంట్లో అని అంటూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి రాజు మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, అసలు నిజం బయట పెట్టు అని అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అక్క, ఇంటి పరువు తీయమంటావా అని కావ్య అంటూ ఉంటుంది. రాజుకి అలాగైతే కానీ బాబు ఎవరు ఏంటని తెలియడు తెలియదు తెలి తల్లి ఎవరు తన ఆ బిడ్డ ఎవరు అని కూడా అప్పుడు నిజం బయటకు వస్తుంది అని కావ్య కావ్యతో స్వప్న అంటూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య ఏంటక్క అని అంటూ ఉంటుంది. అవును కా రాజుకి అలాగే చేయాలి, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నేను, నీకు న్యాయం చేస్తానని స్వప్న అంటూ ఉంటుంది.